మోకాళ్ళ మీద ఉండి అట్టే పడుకున్నాయి ఆ చేపల
ఆ!
అన్నీ పడుతున్నాయి,
ఆ!
కాలు చేతులు ఆడట్లే.
ఆ!
అర్థం కాదు, మైండ్ పని చేయదు.
ఏంది అన్నీ పడుతున్నాయి, కాలు చేతులు కదిలిద్దామన్న కలుతులే. ఇప్పుడు నా పిల్లల కాడ కూడా పండుకుని పోయినా కానీ ఏం చేయలేదుగా
ఆ! ఆ!
అనుకుంటున్నాయి తప్ప ఏం చేయలేకపో, కదలలేకపో.
ఆ! ఆ!
అదే విషయం మొన్న ఇక్కడ చెప్పిన.
హ్మ్.
నాకు అది అప్పటి నుంచి గంజాయి తెలియదు కానీ కోచ్ వాళ్ళకి కానీ చెప్తాను, గంజాయి ఒక 2-3 రోజులు తాగినా కానీ అది ఆలోచన
ఎప్పుడు ఎక్కడ తాగినావు? ఆ భూమిలోనా?
వైకుంఠపురం
ఆడెవడుండు?
అంతా మనం అన్ని ఊర్లలో మన ఫ్రెండ్సే కదా, జంగాల కాదు ఊళ్ళోళ్ళే వస్తారు దెబ్బ.
ఓహో! జంగాల బ్యాచ్. ఆ! హ్మ్.
ఇప్పట్లో కాదు, దాదాపు ఒక 30-40 సంవత్సరాల క్రితం.
హ్మ్. ఓహ్! అప్పటి ముచ్చట చెప్తున్నా. ఇప్పుడు ఎవడన్నా తలిగిండా?
ఈ మధ్య ఎవరు తాగలే, నేను ఏలే కానీ ఈ మధ్య బెట్టింగ్ వల్ల మాత్రం ఇక్కడ మా ఊరు అబ్బాయి ఇక్కడ వచ్చేసాడు, మహేష్ అని.
హ్మ్. అరే! హ్మ్.
బెట్టింగ్ విషయంలో చనిపోయి అప్పులు ఎక్కువైపోయి చనిపోయాడని విన్నాను అని ఓ కుర్రోడు. అందుకే ఈ బెట్టింగ్ల వల్ల ఈ అబ్బాయి ఒక్కడే కాదు, సమాజంలో ఇప్పుడు చాలామంది చచ్చిపోతున్నారు.
హ్మ్.
నేను ప్రోగ్రామ్ చేస్తున్నాను కదా బయట, మాకు అందరు చెప్తూనే ఉంటారు బెట్టింగ్ చాలా నాశనం చేస్తుంది మనుషులు.
అవును.
బెట్టింగ్ ఒకటి, గంజాయి కూడా అంతే.
అది భారీ వ్యసనం అది. అంటే వ్యసనం బెట్టింగ్ కూడా.
ఎక్కువ ఇతర రాష్ట్రాల నుంచి ఒరిస్సా నుంచి బాగా వస్తుంది.
హ్మ్.
దాన్ని మొన్న కొత్తగూడెం పోలీసు వాళ్ళు.